Preview, preview, preview.
గత శనివారం రోజు ఇరవై ఐదు తారీఖు డీవీ డివిజన్ లెవెల్లో లెటర్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇరవై ఎనిమిది తారీఖు సర్కిల్ లెవెల్లో ఎస్సీ గారికి ఇవ్వడం జరిగింది. అలాగే జూన్ నాలుగు తారీఖు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా కార్పొరేట్ ఆఫీస్లో కూడా లెటర్ ఇవ్వడం జరుగుతుంది సార్. ఈ పది లోపు వచ్చిన పది లోపు మాకు ఏదైనా న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం సార్. లేదంటే పది తర్వాత మేము మా రాష్ట్ర కమిటీ ఏదైతే పిలిపిస్తుందో దానికి కార్మికులందరం కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులందరం కూడా కట్టుబడి ఉంటాం సార్. తదుపరి కార్యక్రమం
నాది ఒకటే బాధ, ఎంఆర్ఓ రావాలి, పంచాయతీ అయిపోయింది. ఎందుకు మీకు మీ తోటి ఎక్కువ సుఖంగా
నాకు తెలిసి నాకు తెలిసి ఎంఆర్ఓ ఇప్పుడు రాదు, జూన్ ఫోర్ తర్వాత వస్తుంది. ఎలక్షన్ కౌంటింగ్ బాధ.
కాలం వచ్చేది కాలం.
సిఐటి ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము సంగారెడ్డి సర్కిల్ నుంచి బిల్ కలెక్టర్గా రెండు వేల పంతొమ్మిది నుంచి మేము పనిచేయడం జరుగుతుంది. మా సంగారెడ్డి సర్కిల్లో దాదాపు మేము పద్నాలుగు మంది బిల్ కలెక్టర్లు వర్క్ చేస్తున్నాము. ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఏదైతే మేము పనిచేస్తున్నామో పీసీ రేట్ కార్మికులుగా పనిచేయడం జరుగుతుంది. మాకు కనీస వేతనాలు అనేవి లేవు సార్. అలాగే ఉద్యోగ భద్రత కూడా లేదు. మరి మాకు ఈ యొక్క పీసీ రేట్ ప్రకారం అంటే మాకు ఊర్లో పోతే ఒక రేటు ఉన్నది, తర్వాత టౌన్లో పనిచేస్తే ఒక రేటు ఉంది. మేము నెలంతా పనిచేస్తే మాకు వచ్చేటువంటి కార్మికుల యొక్క జీతం ఎంత అంటే చెప్పుకుంటే మా ఇజ్జత్ పోతుంది సార్. దయచేసి ప్రభుత్వం కూడా మాకు స్పందించాలి, యజమాని కూడా మాకు సహకరించాలి సార్. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఎంతోమంది కార్మికులము, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆరు వేల ఐదు వందల మంది కార్మికులందరం కూడా మేము ప్రభుత్వం మీద గంపడి ఆశలతో ఉన్నాం సార్. దానికి మీరు సహాయ సహకారాలు అందించవలసింది కోరుతున్నాం సార్. నెలంతా పనిచేస్తే మాకు మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు అవుతాయి సార్. ఈ నాలుగు వేల రూపాయలతో మీ కుటుంబాన్ని పోషించుకోవడం కానీ, పిల్లల చదువుల గురించి కానీ, అద్దె కిరాయిలు తీసుకోవడం కానీ మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్. మరి మా పరిస్థితి ప్రభుత్వం కానీ, విద్యుత్ శాఖ మంత్రి మరియు తర్వాత C M D, Transco, Genco, S P D C L, N P D C L యజమాని మా పరిష్కార సమస్యలు పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం సార్. మరి మాకు ఏదైనా తగిన న్యాయం చేస్తారని గత ప్రభుత్వం కూడా చేస్తామని చెప్పింది కానీ మాకు ఏం కూడా చేయలేదు సార్. అన్యాయం మాకు అన్యాయం జరిగింది సార్. వాస్తవం చెప్పాలంటే ఈ ప్రభుత్వం అన్నాక మాకు దయ చూపించి మాకు మానవతతో దృక్పథంతో మానవీయ కోణంలో ఆలోచించి మాకు న్యాయం చేస్తామని ఈ సందర్భంగా.
United Electricity Employees Union state organising సెక్రటరీని. స్టేట్ యూనియన్ పిలుపులో భాగంగా మేము మొన్న రెండు రోజుల క్రితము డిఈలు రాష్ట్ర వ్యాప్తంగా డిఈలందరికీ మెమోరాండాలు ఇచ్చాము. అలాగే ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు ఆల్ స్టేట్ వైజ్గా అన్ని ఎస్సీలకు లెటర్ ఇస్తున్నాము. అలాగే ఒక రెండు మూడు రోజుల్లో సిఎండీలకు కూడా, ట్రాన్స్కో జెన్కో సిఎండీలకు కూడా లెటర్లు ఇస్తాము. ఈ లెటర్లు ఇచ్చి మేము డిమాండ్ కాపీలు ఇస్తున్నాము. ఈ డిమాండ్ కాపీలు ఉన్న సమస్యలు పరిష్కరించకపోతే భవిష్యత్తులో కార్యక్రమాలు చేపడతాము. ఈ డిమాండ్స్ వచ్చేసి ముఖ్యంగా ఆర్టిజన్స్, ఆర్టిజన్ కార్మికులు విద్యార్హతను బట్టి జేఎల్ఎంగా వాళ్ళ విద్యార్హత బట్టి ఏమేమి పోస్టులకు వస్తాయో అవి ఇవ్వాలి. అలాగే రాష్ట్రంలో అన్మాన్డ్ కార్మికులు ఉన్నారు, వాళ్ళు ఆర్టిజన్గా కాకుండా మిగిలిపోయారు. అలాగే అత్యంత దుర్భరంగా జీవిస్తున్న వాళ్ళలో మా డిపార్ట్మెంట్లో పీస్ రేట్ వర్కర్లు, బిల్ కలెక్టర్లు వీళ్ళు ఉన్నారు. వీళ్ళకి నెలకి జీతం ఒక ఫోర్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ వస్తుంది. వీళ్ళు ఈ జీతంతో కుటుంబాలను పోషించుకోవడానికి చాలా ఇబ్బందికరంగా ఇబ్బందులు పడుతున్నారు. అందుకని ముఖ్యంగా వీళ్ళ గురించి వీళ్ళకి ఇప్పుడు ఖాళీగా ఉన్న ఆర్టిజన్గా కన్వర్ట్ చేసి కన్వర్ట్ చేసే వరకు వీళ్ళకి జీవో నెంబర్ ప్రకారం లెవెన్ ప్రకారం జీతాలు ఇవ్వాలని, అలాగే వీళ్ళని ఖాళీగా ఉన్న పోస్టులలో ఆర్టిజన్లుగా గుర్తించి ఖాళీగా ఉన్న పోస్టుల్లో వేయాలని, అలాగే పర్మనెంట్ కార్మికులకి ఈపీఎఫ్ టు జీపీఎఫ్ చేయాలని, జేఎల్ఎంలకి ప్రొఫెషన్ డిక్లేర్ చేయాలని అనే అనేక డిమాండ్లతో మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఈ కార్యక్రమం డిమాండ్లు మా డేట్లోపు పరిష్కరించకపోతే మేము కార్యాచరణ చేస్తామని హెచ్చరిస్తున్నాం.